Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక విషయాలలో మమ్మల్ని బలపరుస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి? నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ దినం ప్రభా నీ వాక్యాన్ని ప్రభా మేము వినబోచుండగా తండ్రి, మేము ధ్యానించుకోబోతుండగా మీరు సహాయం చేయమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవి గలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 15వ అధ్యాయం 17 నుండి 20 వచనములు. పగవాని ఇంట కొవ్విన ఎద్దు మాంసం తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనం తినుట మేలు. కోపోద్రిక్తయగువాడు కలహము రేపును, దీర్ఘశాంతుడు వివాదం నణిచివేయును. సోమరి మార్గము ముళ్ళకంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గము. జ్ఞానంగల కుమారుడు తండ్రిని సంతోషపెట్టును, బుద్ధిహీనుడు తన తల్లిని తిరస్కరించును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 17వ వచనం ఆహారం విలువ కన్నా సంబంధాలలో ప్రేమ ఎంత ముఖ్యమో బోధిస్తుంది. అప్పటి కాలంలో క్రొవ్వు అనగా పోటెత్తిన ఎద్దు మాంసం అనేది అత్యంత విలువైన, అధికమైన భోజనంగా పరిగణించబడింది. ఒక పెద్ద భోజనం ఉన్నా, మంచి మాంసాహారం, విలాసమైన విందు ఉన్నా అక్కడ ఘర్షణ, ద్వేషం, రాగద్వేషాలు ఉంటే ఆ విందు తినడం ఆనందాన్ని ఇవ్వదు. అదేవిధంగా ఎవరైనా మనస్ఫూర్తిగా ప్రేమతో ఆడంబరం లేకుండా చిన్నదైన భోజనం పెట్టినా అది చాలా మధురంగా ఉంటుంది, మనసును సంతృప్తిపరుస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ప్రేమతో కూడిన చిన్న సహాయం కూడా గొప్పది. ఉదాహరణకు ఒక పేద కుటుంబం ఉంది. వాళ్ళు ఎంతో సంపన్నం కాదు, కానీ మనసారా అతిథిని ఆహ్వానిస్తారు. వాళ్ళు చేతిలో ఉన్న కొద్దిగా అన్నం, పప్పు మాత్రమే పెట్టగలరు. కానీ ఆ భోజనములో ప్రేమ, గౌరవం, నిజమైన ఆత్మీయత ఉంటుంది. అతిథి ఆ భోజనం తినేటప్పుడు తన మనసును సంతృప్తిగా నిండిపోతుంది. ఇక్కడ ప్రేమ ఉంది అని భావిస్తాడు. ఇంకొక వైపు ఒక ధనవంతుడి ఇంటికి వెళ్తే బిర్యానీ, మాంసాహార వంటలు ఉండొచ్చు. కానీ ఆ ఇంట్లో దురుసు మాటలు, అహంకారం, ద్వేషం ఉంటే అతిథి అక్కడ తినడమే ఇష్టపడడు. భోజనం ఉన్నా ఆనందం ఉండదు. కాబట్టి ఎంత గొప్పగా విందు ఇచ్చావని కాదు, ఎంత ప్రేమగా ఇచ్చావు అనేది ముఖ్యం. ఇక 18వ వచనం, శాంతి స్ప్రెడ్ చేయాలంటే మనం ఓర్పు చూపించాలి. కోపం చూపిస్తే గొడవలు మరింత పెరుగుతాయి అని చెబుతుంది. కోపం త్వరగా వచ్చే వ్యక్తి ఎప్పుడు గొడవలు, కలహాలు రేపుతాడు. అయితే ఓర్పు కలిగిన వ్యక్తి సమస్యలు వచ్చినా ఆ వివాదాలను శాంతిగా పరిష్కరించగలడు. ఒక మాటలో చెప్పాలంటే కోపం కలిగిన వాడు మంట పెడతాడు, ఓర్పు ఉన్నవాడు ఆ మంట ఆర్పుతాడు. 19వ వచనం సోమరి మరియు యథార్థవంతుల మార్గములు ఎలా ఉంటాయో చెబుతున్నది.
సోమరి బద్ధకంగా, బాధ్యత లేకుండా ఉండే మనిషి జీవితం గందరగోళంగా ఉంటుంది. అతని మార్గం ముళ్లతో నిండినట్లుంటుంది. అంటే అడుగడుగునా ఆటంకాలు, సమస్యలు వస్తూ ఉంటాయి. యథార్థవంతుడు, నిజాయితీగా, కృషితో న్యాయంగా నడిచే మనిషి జీవిత మార్గం సజావుగా ఉంటుంది. సుందరమైన రాజమార్గం లాంటి సాధారణమైన సాఫీగా నడిచే దారిలా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే సోమరి తన పనులు పట్టించుకోకుండా వదిలేస్తాడు. దాంతో చిన్న విషయాలు కూడా పెద్ద సమస్యలుగా మారతాయి. కష్టపడేవాడు తన మార్గాన్ని సుతారంగా చేసుకుంటాడు. సమస్యలు ఎదురైనా సులువుగా ఎదుర్కొంటాడు. శ్రమించని వానికి మార్గము కష్టమే. నిజాయితీగా శ్రమించేవానికి మార్గం సునాయాసంగా ఉంటుంది. సోమరికి పనులన్నీ కష్టంగానే అనిపిస్తాయి, దేన్ని సాధించలేడు. నిజాయితీ పరులు తమ గమ్యం వైపుకు యథేచ్ఛంగా సాగిపోతారు. ఇక్కడ చెప్తున్న పోలిక సోమరికి నిజాయితీ పరునికి అన్న విషయము గమనించండి. అంటే సోమరిపోతులో నిజాయితీ లేదు, నిజాయితీ పరులు సోమరితనంగా ఉండరు అని అర్థమన్నమాట. ఇక 20 వచనం పిల్లల ప్రవర్తనతో పాటు జీవిత నైతిక విలువల మీద కూడా గాఢమైన ఉపదేశాన్ని ఇస్తుంది. జ్ఞానం ఉన్న కుమారుడు అంటే మంచి తీర్మానాలు తీసే సద్బుద్ధి కలిగి ఉన్నవాడు. తన తండ్రికి గర్వకారణంగా మారతాడు. తండ్రి అతని తలనొప్పి కాదు, తలనీలం అవుతాడు. బుద్ధిహీనుడు అంటే మార్గం తెలియని, బాధ్యత లేని, అజ్ఞానంతో నడిచేవాడు. తల్లిని బాధ పెడతాడు. ఆమె మాటలను తేలిగ్గా తీసుకుంటాడు, నిర్లక్ష్యం చేస్తాడు. తల్లిదండ్రులు తమ పిల్లలు మంచి మార్గంలో నడవాలని ఆశపడతారు. పిల్లలు జ్ఞానంగా, న్యాయంగా, వినయంగా ఉంటే తల్లిదండ్రుల హృదయం ఆనందంతో నిండుతుంది. కానీ పిల్లలు విచక్షణ లేకుండా బాధ్యత లేని జీవితం గడిపితే వారి తల్లిదండ్రుల మనసు కలత చెంది దుఃఖించవలసి వస్తుంది. ఉదాహరణకు ఒక కుమారుడు నిజాయితీగా చదువుకుంటూ మంచి పని చేస్తూ ఎదుగుతూ ఉన్నాడు అనుకోండి. అతని తండ్రి తల్లెత్తి ఇతను నా కొడుకు అని గర్వంగా చెప్పగలుగుతాడు. కానీ ఇంకో కుమారుడు చేజారిపోయిన జీవితం, మూర్ఖత్వంతో నడుస్తూ తల్లిని బాధ పెట్టేవాడు అనుకోండి. ఆ కొడుకు ఆమె మాటలను పట్టించుకోడు, అవమానిస్తాడు. ఇది తల్లికి ఎంతో బాధ కలిగించేదిగా ఉంటుంది. కాబట్టి మంచి పిల్లలు తల్లిదండ్రులకు ఆనందం కలిగిస్తారు, అవివేకులు తల్లిదండ్రులకు బాధను కలిగిస్తారు. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. నిజమే ప్రభా తండ్రి, పగవాని ఇంట కొవ్వెన ఎద్దు మాంసం తినుట కంటే ప్రేమగల చోట ఆకుకూరల భోజనం తినటం మేలు. మా జీవితంలో ప్రభా తండ్రిని అనేక సందర్భాలలో ఈ మాట నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే నాయనా తండ్రి, ప్రేమ లేని చోట ఎంత ఆహారం తిన్నా ఏం లాభం ప్రభువా.
తండ్రి, ప్రేమ ఉన్న చోట ఇదిగో గంజి మెతుకులు తాగినా తిన్నా కూడా అది ఎంతో సంతోషాన్ని ఉంటుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. నిజంగా ప్రభా, ప్రేమ లేని చోట ఏమి ఉన్నా వ్యర్థమే ప్రభా. నైనా నీకు వందనములు, స్తోత్రములు. కాబట్టి నైనా మేము ప్రేమ కలిగి అతిథి మర్యాదలు చేయవలసిన వారంగా ఉండాలని మీరు మాతో మాట్లాడినందు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే తండ్రి నైనా, కోపోద్రిక్తయుగవాడు కలహం రేపును, దీర్ఘశాంతుడు వివాదం అణిచివేయునని చెప్పారు. నిజమేనైనా, కోపిష్టి మనిషినైనా తండ్రి కలహం రేపుతానే ఉంటాడు. తండ్రి, దీర్ఘశాంతం అతనికి ఉండదు. కోపం ముందు ముందుగా వచ్చేస్తుంది, మాట కంటే ముందు కోపం వచ్చేస్తుంది. దాని ద్వారా ప్రభా తండ్రి బంధాలు తెగిపోతున్నాయి, రిలేషన్స్ అన్నీ పాడైపోతున్నాయి తండ్రి. అయా నీకు స్తోత్రములు తండ్రి. ఈ కోపాన్ని అణిచిపెట్టుకోవాలంటే తండ్రి మాకు శక్తి చాలదు, నీ ఆత్మశక్తి కావాలి, మీ ఆత్మ బలం మాకు కావాలి. కాబట్టి నేను ఆ కోపాన్ని అణిచిపెట్టుటకు తండ్రినైనా నీ కృప దయచేయమని అడుగుచున్నా. తండ్రినైనా ఆత్మఫలంలో దీర్ఘశాంతంని ఉంది తండ్రి, అది మాకు దయచేయండి. దీర్ఘశాంతముతో ప్రభా తండ్రినైనా నీకిష్టమైన బిడ్డలుగా తండ్రి మేము జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. శాంతి సమాధానాలను ప్రభా నింపేవారుగా మమ్మల్ని ఉంచమడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు అన్నారు. కాబట్టి సమాధానపరిచే వారంగా మమ్మల్ని ఉంచమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. బద్ధకంగా తండ్రి ఆలస్యంలో చేస్తూ తండ్రినైనా పనిలో ప్రభా తండ్రినైనా ఒక నిబద్ధత లేకుండా ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితిని మాకు రాకుండున్నట్లు అయా తండ్రినైనా యథార్థంగా ప్రభా తను కష్టపడి పనిచేసే తత్వాన్ని మాకు దయచేయమని అడుగుచుంటున్నాం. నిజమేనాయనా తండ్రి, బద్ధకంగా పనిచేసేవాడికి ఆ మార్గం ముళ్ళకంచగానే ఉంటుంది తండ్రి. మాకైతే ప్రభా తండ్రి యథార్థవంతుల మార్గంలో నడిస్తే అయా తండ్రిది రాజమార్గంగా ఉంటుందని మీరు చెప్పారు. అట్టి రీతిగా నడవటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఆ బద్ధకాన్ని పక్కన పెట్టి కష్టపడి పనిచేసే తత్వాన్ని మనసును మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే తండ్రి నైనా జ్ఞానము గల కుమారుడుగా తండ్రి మేము ఉండుట కృప చూపించండి. మా పిల్లలు అయ్యా తండ్రి ఎవరైతే వాక్యం వింటున్నారో, పిల్లలు వాక్యాలు వింటున్నట్టు వాళ్ళ తల్లిదండ్రులు గౌరవం ఇచ్చేవారుగా, వారి మాటలు వినేవారిగా పిల్లలను ఉంచమని అడుగుచున్నాం తండ్రి. ఒకవేళ తల్లిదండ్రులు ఈ వాక్యం వింటున్నట్టయితే వారి పిల్లలకు జ్ఞానం గల మాటలు బోధించుటకు, వాళ్ళు ఏ రీతిగా ప్రభా తండ్రి భయభక్తులతో పెరగాలో అయా తండ్రి అది నేర్పించుటకు తల్లిదండ్రులు జ్ఞానం దయచేయమడుగుచున్నాం. అవును ప్రభా, తల్లిదండ్రులను గౌరవించేవాడు, తల్లిదండ్రులను ప్రభా తండ్రినైనా ఇదిగో ప్రభా తను గొప్ప చేసేవాడు దీర్ఘాయుష్మంతుడవుతాడని నీ వాక్యంలో సెలవిచ్చుంటున్నావు. కాబట్టి అట్టి తండ్రి దీర్ఘ ఆయుష్ను ప్రభా బిడ్డలందరికీ దయచేయమని అడుగుచున్నాం తండ్రి. విత్తబడిన వాక్యములు అన్నీ కూడా ప్రభా తండ్రినైనా ఇదిగో ప్రేమతో తండ్రి మేము ఉండుటకు, కోపాన్ని పక్కన పెట్టుటకు, అయా తండ్రి బద్ధకాన్ని వదిలిపెట్టుటకు, అయా జ్ఞానం కలిగి జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. విత్తబడిన ఈ వాక్యం ప్రభా ఎంతమంది జీవితాల్లో తండ్రినైనా గొప్ప కార్యాలు చేయగలవనని అయా మేము విశ్వసిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క వాక్యము తండ్రినైనా నూరంతలుగా ఫలించుట కృప దయచేయండి.
తండ్రి, ఎవరైతే సమస్యలో ఉంటున్నారో, అది ఏ సమస్య అయినా, గర్భఫలం, ఉద్వేగం, వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలు, అయ్యా దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపబడుతున్న వారు, నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారు, హాస్పిటల్లో మగ్గుతున్నటువంటి వారు, తండ్రి నైనా మంచం మీద పడినటువంటి వారు, లేవలేని స్థితిలో ఉన్నటువంటి వారు, అయ్యా బలహీనులు, తండ్రి కృంగిపోయిన వారు, ఒకరేమిటి నైనా భయంకర పరిస్థితిని ప్రతి ఒక్కరిని విడిపించి నెమ్మది దయచేయమని అడుగుచుంటున్నాం. మా దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, ఇదిగో తండ్రి, అప్పుల పాలై అప్పుల నుంచి బయటపడలేక ఆర్థికంగా చితికిపోయి ఆత్మహత్య తప్ప మాకు ఏ దిక్కు లేదనుకుంటున్న బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆ భయంకర పరిస్థితి నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. అయా కృప చూపించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తాం. దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, సహాయం చేయమని అడుగుచున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ రోజు ఎంతమంది అయితే వారి వారి ప్రయాణాల్లో ఉంటారో వారి ప్రయాణాలను సురక్షితం చేయమని అడుగుచున్నాం. కృప చూపండి, సహాయం చేయండి, నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాం. సమస్తము ప్రభా తండ్రి నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో నువ్వు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఎల్లప్పుడూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.